హడావిడిగా పిలిచిన కారణం ఏంటంటే, ఇవాళ మే ఫిఫ్త్, మే ఐదో తారీఖు మన రాజమండ్రి వాళ్ళకి ఆ తారీఖు అనగానే గుర్తు రావాలి. మరి మీకు ఇంకా గుర్తు రాదంటే ఇంక స్టేట్లో ఏం గుర్తుంటుంది? AP Reorganization Act మీద సుప్రీంకోర్టులో నేను ఫైల్ చేసిన పిటిషను మొట్టమొదటి రోజు దత్తు గారి కోర్టులో నేను ఆర్గ్యుమెంట్ చెప్పినటువంటి రోజు ఈవేళ. కరెక్ట్గా పదకొండేళ్ళు అయింది. పదకొండేళ్ళు అయింది. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం కౌంటరే ఫైల్ చేయలే. రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండగా ఆయన నాలుగేళ్ల పరిపాలన అయిన తర్వాత ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు నాడు అప్పటి చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు కౌంటర్ ఫైల్ చేశారు. ఆ కౌంటర్ ఆ టైంకి ఫైల్ అవ్వకపోతే అప్పటికే రెండు మూడు సార్లు, అప్పటికి ఎన్ని నలభై మూడు వాయిదాలు అయ్యాయి. నేను పార్టీ ఇన్ పర్సన్ అంటే ఈ తొమ్మిదేళ్లలో, ఎందుకంటే పదకొండేళ్ళ ఇరవై మూడు నుంచి ఇంకా ఆగిపోయింది. ఆ కౌంటర్ వాళ్ళు వేసిన తర్వాత twenty four to twenty three నాడు వేసిన తర్వాత ఇంకా దానికి కొంచెం వాల్యూ పెరిగింది. అప్పటి వరకు నేను నలభై మూడు సార్లు కోర్టులో పార్టీ ఇన్ పర్సన్గా అపీర్ అయ్యాను. నలభై మూడు సార్లు ఢిల్లీ సుప్రీంకోర్టులో.